అందరికీ నమస్తే, welcome back to Sony Smart Kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా వడలు ఎలా చేయాలో మీ అందరికైతే చూపిస్తున్నాను. ఈ వడలు క్రిస్పీగా క్రంచీగా ఎలా రావాలి, అలానే ఇంగ్రీడియంట్స్ కూడా ఏమేమి వేసానో మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇస్తే పిల్లలందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ టేస్టీ వడలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. దీంట్లో 250 గ్రామ్స్ అయితే పచ్చెనపప్పు వేస్తున్నాను. మేము ఉండేది నలుగురే కాబట్టి నేను 250 గ్రామ్స్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టం అండి. చేసిన 10 నిమిషాలకే ఖాళీ చేసేస్తారు. ఇప్పుడు శనగపప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని దీన్ని ఒక 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత అయితే ఇలా నానిపోయి ఉంటుంది. ఎక్కువసేపు కూడా నానబెట్టక్కర్లేదు. ఇలా 2 ముక్కలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గుప్పెడు అయితే పచ్చెనపప్పు పక్కన పెట్టేసుకోండి. మిగతావి వచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 పండు మిర్చిని అయితే వేస్తున్నాను. దీంట్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు కారాన్ని బట్టి అయితే ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే అల్లాన్ని 2 ముక్కలు వేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కచ్చపచ్చగా అయితే ఉంది కదండి. ఇలా చేస్తే వడలు చాలా టేస్టీగా వస్తుంది. గ్రైండ్ చేసిన ఈ పచ్చెనపప్పుని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోండి. అలానే క్యాబేజ్ అండి, దీంట్లో ఫైబర్ అంటే చాలా ఉంటుంది, అందుకే ఇది కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేస్తున్నాను. అలానే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పచ్చెనపప్పును కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలానే రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలానే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్ల వరకు అయితే బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. బియ్యం పిండి వేయడం వల్ల వడలు అయితే చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం దీంట్లో క్యాబేజీ, ఆనియన్స్, అలానే కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం వాము కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని అయితే ఇంకోసారి బాగా కలుపుకోవాలి. జీలకర్ర వామును వేయడం వల్ల ఒంట్లో అయితే గ్యాస్ ఫామ్ అవ్వదండి. ఇప్పుడైతే వడపిండి బాగా రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు అయితే మూత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కడాయిని స్టవ్ మీద పెట్టి ఇలా అర లీటర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చూసేదానికి కొంచెం వడపిండిని అయితే ఇలా వేసుకోండి. ఈ చిన్న వడ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు కరెక్ట్గా అయితే ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం చేతిలో కొంచెం వాటర్ ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా వడపిండిని తీసుకొని ఇలా అయితే ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకొని హీట్ అయిన ఆయిల్ అయితే ఇలా స్లోగా వేసుకోండి. ఇలానే వడలు కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈ కడాయిలో అయితే ఒక 5 వరకు పడుతుందండి. ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నా కూడా ఒకటికి ఒకటి అంటుకొని విరిగిపోతుంది. ఈరోజు చాలా మంచి టిప్ అండి. ఇప్పుడు జనరేషన్లో చిన్నవాళ్ళు కాదు పెద్దవాళ్ళు కాదు అందరికీ మోకాలు నొప్పి, నడుము నొప్పి అనేది వస్తుంది కదండి. అప్పట్లో అయితే అమ్మమ్మ వాళ్ళు అయితే బెల్లంతో నువ్వులు ఉండలు ఇవంతా చేసి తినేవాళ్ళు కాబట్టి అప్పట్లో అవంతా ఏమి ఉండేది కాదు. ఇప్పుడంతా ప్రాసెస్ ఫుడ్ తింటున్నాం కాబట్టి అన్నీ చిన్న వయసులోనే వచ్చేస్తుంది. అందుకే రోజుకొక నువ్వుల లడ్డు అయితే తినండి. నువ్వుల లడ్డుల్ని డైలీ ఒకటి తినడం వల్ల బోన్ అయితే స్ట్రాంగ్ అవుతుంది. అలానే విటమిన్ డి అనేది పెరుగుతుంది మన బాడీలో. బోన్ స్ట్రాంగ్గా ఉంటే నొప్పులు కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. మీకు టిప్ చెప్పేలోపు వడలు కూడా వేగిపోయిందండి. ఈ వడలు కూడా ఇప్పుడు వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. వడలు అయితే రెడీ అయిపోతుంది. ఇలా నేను క్యాబేజీ వేసాను కదండి వడపిండిలో. మీరు క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఏదైనా కూడా వెజిటేబుల్స్ వేసి వడలుగా చేసుకోవచ్చండి. కొంచెమైనా హెల్దీ ఉంటుంది కదండి. బయట ఫుడ్ తినకుండా ఇలా ఇంట్లోనే హెల్దీగా కూడా రెడీ చేసుకోవచ్చండి. చూడండి వడలు అయితే చాలా బాగుందండి. ఇలానే మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లు అయితే ఒక లైక్ చేయండి. కొత్త వారు అయితే Subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.